ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా special Telangana special ulavacharu powder, ulavacharu ఎలా తయారు చేసుకుందాం కొంచెం చూద్దాం. ఈ వీడియోలో పౌడర్ ఎలా తయారు చేస్తున్నామో చెప్తాను రండి. ఫస్ట్ పొయ్యి మీద బాండీ పెట్టుకొని వన్ అండ్ హాఫ్ గ్లాస్ ఉలవలన్నీ డ్రై రోస్ట్ చేసుకుందాం. డ్రై రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని అదే ప్యాన్లో వన్ గ్లాస్ బియ్యం వేసుకుందాం. అవి కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకుందాం. అది కూడా ఒక ప్లేట్లో వేసుకొని అదే బాండీలో
రెండు గుప్పెళ్ళు
గుప్పెళ్ళు ధనియాలు, టెన్ టు ఫిఫ్టీన్ ఎండుమిర్చీలు,
మిరియాలు,
కొంచెం జీలకర్ర,
మెంతులు.
హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ మిరియాలు, అవి కూడా కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇవన్నీ కొంచెం చల్లార్చిన తర్వాత మిక్సీ పట్టేద్దాం. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. Telangana స్పెషల్ ఉలవచారు పౌడర్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని దీన్ని ఉలవచారు ఎలా పెట్టానో కూడా నెక్స్ట్ వీడియోలో మీకు తప్పకుండా చూపిస్తాను. మీకు నచ్చింది ఏదైనా గ్లాస్ జార్లో కానీ ఏదైనా బాటిల్స్లో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటే two three two three months ఉంటుంది. మీకు కానీ వీడియో నచ్చితే please like, share, subscribe and comments. Thank you. See you all.